Welcome to Bunny's Trending channel. Today's recipe egg masala salan. Ingredients: garam masala powder, boiled eggs three, three onion slices, two tomatoes, three tablespoons of peanuts, కారం, పసుపు, ఉప్పు, ఆయిల్, జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా. ఫస్ట్ ప్యాన్ తీసుకొని పీనట్స్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం రోస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి పీనట్స్. పీనట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఓ మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న టమాటోస్, ఫ్రై చేసుకున్న పీనట్స్, చింతపండు మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఇలాగుంటుంది పేస్ట్, వీడియోలో చూపిస్తున్నట్టు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ ఒక టూ టేబుల్ టూ పెద్ద స్పూన్స్ ఆయిల్స్ వేసుకొని ఇక్కడ పసుపు, సాల్ట్ ఫస్ట్ ఆ రెండు మిక్స్ చేసేసుకోవాలి ఆయిల్లో. తర్వాత boiled eggs three boiled eggs కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి బాయిల్డ్ ఎగ్స్. త్రీ మినిట్స్ తర్వాత బాయిల్డ్ ఎగ్స్ ఒక బౌల్లోకి తీసేసుకోండి. అదే సేమ్ కడాయిలో కొంచెం వాట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆనియన్, టమాటో, పీనట్స్, చింతపండు ఆ పేస్ట్ మనము ఆయిల్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేద్దాము. వీడియోలో చూపిస్తున్నట్టు మీరు మొత్తం ఆ పేస్ట్ ఒకసారి ఆయిల్లో మిక్స్ చేయండి. మిక్స్ చేసి కొంచెం అది ఫ్రై అయ్యే వరకు, దాని తర్వాత పసుపు, కారం ఒక త్రీ టేబుల్ స్పూన్, ఇంకా స్పైస్ కావాలి కావాల్సిన వాళ్ళు ఇంకా స్పైస్ యాడ్ చేసుకోండి. కారము, సాల్ట్ తగినంత, మొత్తం మొత్తం అంతా మిక్స్ చేసుకోండి ఒకసారి. దాని తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకు ఆయిల్ అంతా పైకి వస్తుంది. అది మొత్తం పేస్ట్ అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టూరు అంత ఆయిల్ ఇట్లా పైకి వస్తుంది. దాని తర్వాత ఒక three cups of water add చేసుకోండి. మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసుకుందాం మనము. ఒక eight to ten minutes lid close చేసిన తర్వాత ఇట్లా గ్రేవీ ఇలా రెడీ అవుతుంది. ఫస్ట్ ఇట్లా గ్రేవీ రెడీ అయిపోయిన తర్వాత మనము ఎగ్స్ ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఇప్పుడు దీంట్లో గ్రేవీలో మిక్స్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. Egg masala salan is ready. Serving బౌల్లోకి తీసేసుకోండి. మేము ఎగ్స్ సపరేట్గా తీసాము. ఫస్ట్ మసాలా వేసుకున్నాము. ఇప్పుడు ఎగ్స్ గార్నిషింగ్ కోసం హాఫ్ కట్ చేసుకొని మసాలా మీద మొత్తం ఇట్లా డెకరేట్ చేస్తున్నాము. చూడండి వీడియోలో ఎలా డెకరేట్ చేసాము. ఎగ్ మసాలా సాలాన్ని డెకరేట్ చేస్తున్నాము. కొంచెం కొత్తిమీర పైన గార్నిషింగ్ కోసం. Egg masala salan is ready. Please like, share, comment and subscribe. Thank you.